ప్రియమైనటువంటి సువార్తమానం రేడియో శ్రోతలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు. ప్రైజ్ the lord, వందనాలు. ప్రియులారా, మీరందరూ కూడా ప్రభువులో బలంగా ఉండి ప్రభునందు ఆనందిస్తున్నారని, ప్రభువుతో మంచి సంబంధం కలిగి ఉన్నారని తలస్తుంటున్నాము. మీరు అందరూ కూడా ప్రతిరోజు బైబిల్ చదవటము, అంటే దేవుని యొక్క వాక్యం చదవటము, ప్రార్థన చేయటము ఇవి చేస్తున్నారని తలస్తుంటున్నాను. ఎందుకంటే ఇవి చాలా ప్రాముఖ్యమైనది మనిషికి. అన్నము కూర, ఇది అంటే ఈ ఆహారం అనేది ప్రతి మనిషికి అవసరం. సో ఈ అన్నము కూర స్థలంలో మరి ఇంకోటి ఏదైనా రొట్టి కానీ ఏదైనా తింటారు. అంటే మొత్తానికి మనిషి జీవించడానికి అనుదినము ఆహారం అవసరము ఈ యొక్క శరీరానికి. అలా అదేవిధంగా ఆత్మ కూడా అనుదినము బలము పొందటానికి, ఆత్మీయంగా ఎదగటానికి, ఈ యొక్క యుగ సంబంధమైన దేవత నుంచి తప్పించబడటానికి, పోరాడటానికి, ఈ అంధకార సంబంధమైన లోకనాథులతో దేవుని యొక్క సహాయం ద్వారా పోరాడటానికి మనకి ఆత్మీయ ఆహారం అనేది అవసరం. మనం బలంగా ఉండాలి. ఆత్మీయంగా దేవునితో మంచి సంబంధం కలిగి ఉన్నప్పుడు దేవుని సహాయం ద్వారా మనము వీటన్నిటిని జయించగలుగుతాం. అంటే మన సొంతగా మనం పోరాడలేము, కానీ మనము దేవుని సహాయం ద్వారా పోరాడగలుగుతాం. ఎందుకంటే దేవుడు మనతో ఉండి పోరాడతాడు, ఆయనే మనకి విజయాన్ని ఇచ్చేవాడు. మనము ఆయనతో మంచి సంబంధం కలిగి ఉండటం కొరకై మన ఆత్మకు సరైనటువంటి ఆహారంతో పోషించాలి. మన ఆత్మను సరైన ఆహారంతో పోషించాలి. సో మనం ఆ విధంగా ప్రతిరోజు బైబిల్ చదవటం కానీ, ప్రార్థన చేయటం కానీ, ఇవన్నీ కూడా ఈ రెండు టూ వే కమ్యూనికేషన్. అంటే నువ్వు దేవునితో మాట్లాడటం అంటే ప్రార్థన, దేవుడు నీతో మాట్లాడటం అంటే బైబిల్ ద్వారా, దేవుని మాటల ద్వారా జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఈ సమయంలో మనము దేవుని యొక్క లేఖన భాగాల్ని వినటానికి ముందు చిన్న ప్రార్థన ద్వారా ఆయనకు సహాయాన్ని కోరుకుందాం. కృపగల దేవా, నమ్మకమైన తండ్రి, ఈ సమయంలో మీ యొక్క మెల్లని స్వరం, మధుర స్వరం నాకు మాకు వినిపించండి. వినగలిగే చెవుల్ని, గ్రహించగల హృదయాన్ని అనుగ్రహించండి. ప్రభా, మా ప్రియులు ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క లేఖన భాగాలను చదువుతూ మానకుండా ప్రతిరోజు మనసు పెట్టి చదవటానికి సహాయం చేయండి.
అదేవిధంగా ప్రార్థన చేయాలి. ఈ విధంగా ప్రభు వారు ఆత్మీయంగా మీతో ఎదగలటానికై కృప చూపండి, సహాయపడండి. మేము వాక్యం ద్వారానే మా యొక్క ఆత్మీయ గృహాలు కట్టుకోవాలి. క్రీస్తు అన్న బండ మీద మేము కట్టబడాలి. ఈ విషయంలో మీ కృపను గురించి నడిపించండి, సహాయపడండి. మీ యొక్క దయగల ప్రణాళికలన్నింటిని బట్టి వందనాలు ప్రభు. ఇంతవరకు మమ్మల్ని నడిపించారు, ముందున్న దినాలు కూడా నడిపించేవారు మీరు. మరుక్షణం ఏమవుతుందో మాకు తెలియదు, సమస్తం కూడా మీ చేతుల్లో ఉంది ప్రభు. మేము మమ్మల్ని మీకు అనుదినము సమర్పించుకోగలటానికి, ప్రతి విషయంలో కూడా మీతో అంటుకట్టుబడి ఉండటానికి సహాయం చేయండి, దయచూపండి. యేసునామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ సమయంలో మనము లూకా సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం నుంచి కొన్ని చూద్దాం. Gospel according to Luke chapter seventeen verse twenty four. లూకా సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై నాలుగు నుంచి కొన్ని వచనాలు మనం చూద్దాం. ఆకాశము క్రింద ఒక దిక్కు నుండి మెరుపు మెరచి ఆకాశము క్రింద మరి ఒక దిక్కున కెలాగు ప్రకాశించునో అలాగున మనుష్య కుమారుడు తన దినమున ఉండును. మనుష్య కుమారుడు తన దినాన ఏ విధంగా ఉంటాడనేది ఇక్కడ వివరించబడుతూ ఉంది. అంటే ప్రభు రాకడ గురించి ఒక లేఖన భాగాలు మాట్లాడుతూ ఉన్నాయి. ప్రభు వచ్చేది ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరిగిపోద్ది అనేది మనకి అర్థమవుతూ ఉంది. ఇప్పుడు ఆ మెరుపు అనేది రావటానికి ఎంత టైం పడుతుంది? గంటలు పట్టదు, నిమిషాలు పట్టదు, ఫ్రాక్ సెకండ్స్ సెకండ్స్లోనే మెరుపు వచ్చేస్తుంది. ఆ మెరుపు ఎంత వేగంగా అంటే ఒక ఆకాశం నుంచి ఒకవైపు నుంచి మరొక వైపుకి ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో చాలా దట్టమైనటువంటి ఫ్రీక్వెన్సీతో, అంటే దట్టమైనటువంటి వెలుగుతో చాలా షార్ప్గా ఉంటుంది అన్నమాట. అటువంటి వెలుగు అనేది ఒక్కసారిగా అట్లా వచ్చేసి వెళ్ళిపోద్ది, అది సెకండ్స్లోనే జరిగిపోతుంది. అదేవిధంగా సో ప్రభు రావటం అనేది, ప్రభు యొక్క రెండవ రాకడ అనేది అంత త్వరగా జరిగిపోద్ది అన్నమాట. సో మనము దేవుని పిల్లలంగా ఆయన రాకడ కొరకు మనము ఎదురు చూస్తూ ఉన్నాం. కొంతమంది రక్షణ లేని వారు రక్షణ పొందాలి, వారు దేవుని యొక్క రాకడ కొరకు ఎదురు చూ చూడాలి మనతో కలిసి. రక్షణ పొందిన వారు ఎక్కువ ఆసక్తితో ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలి.
ఎదురు చూడాలి. అయితే ఇప్పుడు మనము ప్రభు రాకడ కోసం ఎదురు చూడటానికి ఎన్నో రోజులు పడుతుంది. అంటే మనము ఎన్నో సంవత్సరాల నుంచి ప్రభు రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. అంటే సిద్ధపాటుకి ఎంతో టైం దొరుకుతూ ఉంది, మనము సిద్ధపడుతూ ఉన్నాం. కానీ ప్రభు రాక అనేది, ప్రభు వస్తాడే, వచ్చిన తర్వాత ఆయన ఎన్నో దినాలు ఇక్కడే ఉండి అట్లా వెళ్ళిపోవటం అట్లా ఉంటుంది. అంటే ఏ రాకడ కొరకైతే మనం ఎదురు చూస్తూ ఉన్నామో ఆ రాకడ అనేది ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో, అంటే క్షణాల్లో జరిగిపోద్ది అన్నమాట. ఆ రాకడ కొరకు మనము సంవత్సరాలు, కొంతమంది అయితే అయితే డికేట్స్ నుంచి, కొంతమంది ఇక హాఫ్ సెంచరీ పై నుంచి అనుకోండి, అప్పటి నుంచి ఎదురు చూస్తున్న వాళ్ళు ఉంటారు ఉన్నారు. యాభై అరవై సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారు, డెబ్బై సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారు. అయితే ఆ ఎదురు చూడటానికి ఎక్కువ టైం పడుతుంది. కానీ ప్రభువు వచ్చినప్పుడు ఆయన క్షణాల్లోనే మొత్తము జరిగించేసి తన పిల్లల్ని తనతో పాటు తీసుకెళ్తాడు. కాబట్టి మనం ఆ క్షణంలో జరిగే మార్పు కొరకు, ఆ క్షణంలో ఏది జరగబోతుందో ఆ క్షణంలో మనము, ఆ సమయంలో మనం ఎత్తబడే గుంపుగాలో ఉండాలని, ఎత్తబడే గుంపులో ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు. ఎన్ని సంవత్సరాల నుంచి నీకు సిద్ధపడుతూ ఉన్నావు, నీకు టైం ఇస్తూ ఉన్నాడు, నీకు నాకు మనందరికి టైం ఇస్తూ ఉన్నాడు. అయితే ఆ ఒక్క క్షణంలో జరగ జరగబోయే కార్యంలో మనము ఎత్తబడకపోతే మన సిద్ధపాటు అనేది సరిగా లేదని అర్థం. కాబట్టి మనము ఎత్తబడే విధంగా సిద్ధపడాలి. ఆ ఒక్క క్షణంలో ఎత్తబడే విధంగా మనము సిద్ధపడాలి. బుద్ధి లేని కన్యకల వలె కాకుండా బుద్ధి కలిగిన కన్యక వలె సిద్ధపడాలి. అందరు రక్షణ పొందిన వాళ్ళే. అయితే వారు అశ్రద్ధ చేశారు. పెండ్లి కుమారు రావటం ఎదురు అంటే రావటం కొద్దిగా లేట్ అయ్యేసరికి ఈ గ ఈ మధ్యలో వారు అశ్రద్ధ చేశారు. అట్లాగే ఈ నేటి దినాల్లో ప్రజలు అనేక విధాలుగా, అంటే వారు రక్షణ పొందినప్పుడు ప్రవర్తన ఒక విధంగా ఉంటుంది. ఓవర్ the period కొన్ని కొంత సమయం దాటిపోయిన తర్వాత, కొన్ని సంవత్సరాలు దాటిపోయిన తర్వాత ఆలోచన విధానము, క్రియలు అన్నీ కూడా మారిపోతూ ఉన్నాయి. మనుషుల జీవిత విధానం మారిపోతూ దేవునికి మహిమ తీసుకురావాల్సిన బదులు ఇంకా నాణ్యంగా, ఆత్మీయంగా అనేకమైన ఆ అంతస్తులు ఎదగాల్సింది వదిలేసి చాలా నీరసిల్లేవారుగా, ఆత్మీయంగా దిగజారే స్థితిలో, ఆత్మీయంగా భ్రష్టు పట్టే స్థితిలో ఉంటున్నారు, ఆత్మీయంగా బలహీనమైన స్థితిలో ఉంటున్నారు. అది మనము మనం చూడవచ్చు నేటి దినాల్లో ఏం జరుగుతుందనేది. ఇక్కడ ఈ యొక్క ప్రభు రాకడ గురించి మాట్లాడుతూ కొంతమంది పరిస్థితిని ఇక్కడ మనకి మన దృష్టికి తీసుకురావాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. ఇరవై ఆరు వచనంలో అంటున్నాడు, నోవహు దినముల్లో జరిగినట్టు మనుష్య కుమారుని దినముల్లోనూ జరుగును. మనుష్య కుమారుడు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నోవాహు దినాలు, ఈ నోవాహు దినాల్లో జరిగినట్టు ఏం జరిగిందంటే ఏం జరిగింది అంటున్నా అంటే, నోవాహు నూట ఇరవై సంవత్సరాలు ప్రభు గురించి వారి జీవితాలు మార్పు చెందాలి. ఈ విధంగా ఒక ప్రళయం రాలా రాబోతుంది, మీరు మార్పు చెందండి, నీతిగా ప్రవర్తించండి, యథార్థంగా ప్రవర్తించండి, అక్రమం చేయొద్దు, మీరు దుష్టక్రియలు చేయొద్దు, మీరు మోసకరంగా ప్రవర్తించొద్దు, చాలా అన్యాయంగా ప్రవర్తిస్తున్నారు, మీరు జీవితాలు జీవితం మీ హృదయం మార్చుకోండి. దేవుడు కన్నులు పెట్టిన అతను చూడకుండా ఉంటారనుకుంటున్నారా? చెవులు పెట్టిన ఆయన వినకుండా ఉంటారా? కాబట్టి మీరు దయచేసి మనసు మార్చుకోండి అని నోవాహు అనేక మందికి ప్రకటిస్తూ వచ్చాడు. అక్కడ ఆ తరంలో అప్పుడు ఉన్నటువంటి వారందరికీ కూడా ఆయన నూట ఇరవై సంవత్సరాలు ప్రకటించాడంట. అయితే వారిలో ఎవరిలో కూడా మార్పు రాలే. వారు చేస్తున్న పని ఏందో తెలుసా? ఈయన ఈయన చెప్పేది చెప్తా ఉన్నాడు. వారు చేస్తున్న పని ఏంటంటే ఇరవై ఏడు వచనంలో ఈ విధంగా అంటున్నాడు, నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు, అందుకన దేవుడు చెప్పినట్టుగా ప్రళయం రాబోతుంది, ఆ వరదలు రా రాబోతున్నాయి. ఆ చెప్పే క్షణం వరకు, అంటే ఆయన చెప్పడం ముగించేంత వరకు, ఆ పడవలో ప్రవేశించ ప్రవేశించేంత వరకు ఎవ్వరు కూడా నమ్మలే. అంటే వీళ్ళ కుటుంబ సభ్యులు తప్ప. ఇక నా ఆ నూట ఇరవై సంవత్సరాలు ఆయన ప్రకటించిన ప్రకటనను బట్టి ఎవరు విని నమ్మలేదు. విన్నారు కానీ నమ్మలేదు. ఆయన్ను ఒక విధంగా ఎట్లా చూశారంటే ఒక వింతగా చూశారు ఆయన్ని, ఒక వెర్రివాడుగా, లేకుంటే ఆయన ఏదో ఏదో పట్టింది అన్నట్టుగా చూశారే కానీ ఒకవేళ ఆయన చెప్పింది స సత్యమే, సరైందే, దాంట్లో నిజముంది అని వారు అని ఆలోచించినట్లయితే నమ్మి ఉండేవాళ్ళు, వారు మనసు మార్చుకునేవాళ్ళు. వారు ఆయన ప్రకటి ప్రకటించినప్పుడు వారి హృదయాలు మార్పు చెందేవి. ఆ పడవలో అనేక మంది ఉండేవాళ్ళు. ఎందుకు తన కుటుంబం వరకే ఆయన ఆ పడవలో ఉన్నాడు? ఎందుకు ఆ నూట ఇరవై సంవత్సరాలు ప్రకటించినప్పుడు విన్న ప్రతి ఒక్కరిలో కూడా మార్పు రాలేదు, కొంతమందిలోనైనా మార్పు రాలేదు అంటే వారు ఆయన అంత వెరిగా చూశారు. అంతగా అతను ఒక ఒక విధమైన వ్యక్తిగా ఆయన వారు చూశారే కానీ ఆయన మాట నమ్మలేదు. కానీ వారి పనుల్లో వారు చాలా బిజీగా ఉన్నారు, ఎడతెరిపి లేకుండా ఉన్నారు. వారు ఎంతవరకు ఉన్నారంటే నోవాహు ఓడ కట్టడం ప్రారంభించాడు, ఒకవైపు ప్రకటిస్తున్నాడు, ఒకవైపు ఈ ఓడ కట్టడం అనేది జరుగుతూ ఉంది. ఇక నా అటు ప్రజలు ఆయన్ని వేరుగా ప్రవర్తి అతని ఎడల వేరుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఆయన అట్లా ప్రవర్తిస్తున్నంత మాత్రాన నేను చెప్పడం అనేది ఆపాలి అనే ఆలోచన లేకుండా నోవా చెప్తూనే ఉన్నాడు. ఒక ఒకరు అంగీకరించినా అంగీకరించకపోయినా ఆయన నిరాశ పడకుండా, ఏంది ప్రభువా నేను ఒక ఒక విధం ఆలోచిద్దాం, నూట పది సంవత్సరాల తర్వాత తను ఒకసారి అనలైజ్ చేసుకున్నాడు అనుకుందాం, అంటే ఒకసారి గమనించాడు వెనక్కి తిరిగి, నూట పది సంవత్సరాలు ప్రకటించానే వీళ్ళు ఎవరు మార్పు రాలేదు, ఇంకా ఇంకా మిగిలిన నేను ముందు కూడా ఎందుకు ప్రకటించాలి అని అనుకోలేదు. మనుషులో మార్పు వచ్చినా రాకపోయినా దేవుడు తనకు ఇచ్చినటువంటి బాధ్యత, దేవుడు తనకు అప్పగించిన బాధ్యతను తను కంటిన్యూగా మానకుండా తను ప్రకటించాలనుకున్నాడు. సో అట్లా ప్రకటించాలి అని అనుకుంటున్నప్పుడు తనకు ఎటువంటి అవిశ్వాసం అనే ఆలోచన రాకుండా జాగ్రత్త పడ్డాడు. ఎక్కడ కూడా అవిధేయత అనే ఆలోచన రాకుండా జాగ్రత్త పడ్డాడు. తను దేవుడు చెప్పిన మాటకి విధేయత చూపాడు. కలపటం కానీ తీసేయటం కానీ ఏం చేయలే దేవుని చెప్పిన మాటకి. దేవుడు చెప్పినాడు, ప్రకటించమన్నాడు, అది ప్రకటిస్తూ వచ్చాడు. ప్రభు ప్రకటిస్తున్న మార్పు చెందలేదు, ఇంక ప్రకటించిన దేనికి టైం వేస్ట్ కదా, ఎనర్జీ వేస్ట్ కదా, నా శక్తి వేస్ట్ కదా ఆయన అనలేదు. నువ్వు ప్రకటించు, నువ్వు చేయాల్సిన పని నువ్వు చెయ్యి, నేను చెప్తున్నాను నువ్వు చెయ్యి. అయితే ఆయన ఏం జరిగించాలో, ఏ టైంలో ఎట్లా జరిగించాలో ఆయన జరిగిస్తాడు. కాబట్టి మనం చెప్ మనకు చెప్పినప్పుడు మనం చేయాలి. అది నోవా చేస్తూ వచ్చాడు. నోవా చేస్తూ వచ్చినప్పుడు వాళ్ళు ఏం మార్పు లేకపోయినా కూడా నిరాశ చెందకుండా అతను ముందుకు వెళ్తూ వచ్చాడు.
అప్పుడు ఇక పడవ కూడా కట్టడం అయిపోయింది. అది అసలే దానికి ఫినిషింగ్గా మొత్తం కూడా దానికి ఏం చేయమన్నాడు అన్నీ చేసేసాడు నోవాహు. అటు శారీరకంగా బాగా కష్టపడుతూ వచ్చాడు, ఇక్కడ ప్రకటిస్తూ ఆత్మీయ విషయాల్లో కూడా కష్టపడుతూ వచ్చాడు. దేవుడు చెప్పినట్టు చేశాడు. అయినా కూడా వాళ్ళు మార్పు రాదు. ఒకవైపు పడవ కడుతున్నా కూడా ఇతనికి ఎటువంటి నడిపింపు లేకపోతే, దేవుడు ఇతనితో మాట్లాడకపోతే, ఇంత సమయం ఎందుకు వ్యర్థం చేసుకొని ఇంత పెద్ద పడవ ఇతను కడుతూ ఉన్నాడు ఇక్కడ అని, ఆ ఓడ ఇంత పెద్ద ఓడ ఎందుకు కడుతూ ఉన్నాడు అని వారు ఆలోచించలే. ఎందుకంటే వారు ఆలోచన అన్నీ ఒకదాని మీద కేంద్రీకృతమై ఉన్నాయి. వారి ఆలోచనలన్నీ కూడా ఒకదాని మీద కేంద్రీకృతమై ఉన్నాయి. దేని మీద మనం చూస్తే, జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లి కీయబడుచు నుండిరి. ఈ పనుల్లో వారు చాలా ఎడతెరిపి లేకుండా ఉంటే వేరొక దాని గురించి ఆలోచించడానికి వారికి సమయం లేదు. ఈ నోవా ఏం ప్రకటిస్తున్నాడు దాని గురించి ఆలోచించే టైం లేదు. ఒకసారి కాకపోయినా ఒకసారైనా వినాలే, అసలు ఏందని ఆలోచించాలి, ఒక సమయం కొంత సమయం కూర్చొని దాని గురించి కొంచెం ఏం జరుగుతుంది, ఎందుకు చెప్తున్నాడు ఇతను, ఏంటి అనేది కొంత ఆలోచన చేయాలి అన్న ఆలోచన అనేది లేకుండా ఉన్నారు. తర్వాత అతను ఈ విధంగా చెట్లు నరికి వాటిని అనేక విధాలుగా ఇంక ముక్కలుగా చేసి అనేకమైన బద్దలుగా చేసి సో ఈ విధంగా ఇంత పెద్ద పడవ కడతా ఉన్నాడే, ఇంతలో ఏమి లేకపోతుంది, ఎందుకు జరుగుతుంది అని కనీసం ఒక్కరన్నా కూడా ఆ నూట ఇరవై సంవత్సరాల్లో ఒక్కరన్నా కూడా ప్రభుని తెలుసుకోలేదు. తన కుటుంబ సభ్యులు తప్ప బయటి వారు, కుటుంబం వెలుపల ఉన్నవారు ఒకరు కూడా తెలుసుకోలేదు. అయితే వారు ఈ పనుల్లో బిజీగా ఉన్నారు కాబట్టి ఏ పనుల్లో తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లకి ఇచ్చుకుంటూ వీటిల్లో చాలా బిజీగా ఉన్నారు కాబట్టి వాటి గురించి ఆలోచించడానికి కూడా ఒక క్షణం వాటి గురించి ఆలోచన చేసేదానికి కూడా సమయం లేకుండా వారు ఆ విధంగా చాలా బిజీగా ఉన్నారు. అంటే ఎడతె ఎడతెరిపి లేకుండా ఉన్నారు అనమాట. అంతలో ఇక నీ జరుగుతూ ఉంది ఇట్లాగే అనుకుంటా ఉన్నారు. సో నోవా చెప్పాల్సింది చెప్తూ వచ్చాడు. జరిగిన టైం వచ్చేసింది. ప్రతిదానికి కూడా టైం ఉంటుంది. సో ఆ టైం వచ్చినప్పుడు తను ఆ యొక్క పడవలోకి వెళ్ళటం జరిగింది. సో వెంటనే జలప్రలయము వచ్చింది. అంటే ఈ ప్రపంచం అంతా చెప్పిన మాట జరగవచ్చు జరగకపోవచ్చు, కానీ అనేక మంది కోట్ల మంది లేకుంటే ఈ యొక్క ఈ కోట్లాది జనం అందరూ కలిసి కూడా అనేకమైన మాటలు చెప్పవచ్చు, అవి జరగకపోవచ్చు. అంతమంది ఉండి చెప్పినా జరగకపోవచ్చు. కానీ దేవుడు ఒక్కడే, ఆయన చెప్పిన ఒక మాటైనా, వాళ్ళు వంద చెప్పినా జరగకపోవచ్చు, కానీ దేవుడు చెప్పిన ఒక్క మాట అది ఖచ్చితంగా జరుగుతుంది అన్నమాట. ఇంతమంది దేవుడు ఉండ చెప్పాల్సిన అవసరం లే, దేవుడు ఒకడే. కాబట్టి ఆ ఒక్క దేవుడు ఒక్క మాట చెప్పినా ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే అది జరిగేదే చెప్తాడు, చెప్పేదే జరుగుతుంది. కాబట్టి ఆయన ఆ ఒక్క మాట చెప్పినప్పుడు అది జరిగింది. వీరు మాత్రం జరగదు అనుకున్నారు, అసలు ఏం లేదులే అనుకున్నారు. అక్కడ ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి జనమంతా వాళ్ళు ఏం జరగదు అనుకున్నారు కాబట్టి జరిగింది. దేవుడు జరిగిద్ది అన్నాడు కాబట్టి జరిగింది. సో ఇక్కడ మనము ఏ విధంగా ఉన్నాం గమనించాలి. మన యొక్క సిద్ధపాటు ఏ విధంగా ఉంది. ఎంతోమంది ప్రకటిస్తున్నారు, ఎన్నో విధాలుగా సువార్త అందించబడతా ఉంది. ఎన్ని విధాలు అంటే ఆ రోజుల్లో అన్ని విధాలుగా వాళ్ళకి లేదు, కానీ అంటే అప్పుడు జనం కూడా తక్కువే. ఇప్పుడు జనం ఎక్కువ ఉన్నారు కాబట్టి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి దేవుని యొక్క వాక్యం వినటానికి, వివరించబడటానికి అనేక విధాలుగా ఉన్నాయి. అయితే మనము అంటే రక్షణ లేని వారికి ఏ విధంగా సువార్త అందించగలుగుతున్నాం, రక్షణ పొందిన వారు ఏ విధంగా ప్రభువుకు దగ్గరగా జీవిస్తూ ఉన్నారు, ఏ ఏ విధంగా ఉంటున్నారు అనేది ఆలోచించాలి. ఎందుకంటే ఆ యొక్క జలప్రళయము వచ్చేంతవరకు వాళ్ళకి కలిగిన ప్రిపరేషన్కి నూట ఇరవై సంవత్సరాలు ఇవ్వబడితే ఆ ప్రళయం అనేది వెంటనే వచ్చేసింది, స్టార్ట్ ప్రారంభమైపోయింది. అట్లాగే యేసు ప్రభు రాకడ కొరకు అనేది ఎన్నో సంవత్సరాల నుంచి, వందల వేల నుంచి అనేక మంది సిద్ధపడుతూ ఉన్నారు. అయితే ఆ యొక్క ఆయన రాకడ ఆ కార్యం అనేది ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో, అంటే చాలా తక్కువ కొద్దిగా టైంలో, అనుకోని టైంలోనే ఒక అది ఒక వెలుగు అట్లా వచ్చినట్టుగా ఆ విధంగా ప్రభు రాకడ అనేది వస్తుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది, సో మనం ఏ విధంగా సిద్ధపడుతూ ఉన్నాము, సిద్ధపడే విధానం ఎత్తబడే గుంపులో ఉండే విధంగా ఉంటుందా, అది మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. మనం మనకు చెప్పేవారిని, మనకు వివరించేవారిని మనం ఏమనుకుంటున్నాము, వాళ్ళు వెరివారు అనుకుంటున్నామా? వారు చెప్పేవి సరైనది కాదనుకుంటున్నామా? మనకే బాగా తెలుసు అనుకుని తెలియకుండా ఒక విధమైనటువంటి ఇల్యూజన్లో ఉన్నామా? ఒక భ్రమలో ఉన్నామా? మనము మనం గమనించాలి. సో ఒకరు ఏ చెప్పినప్పుడు దాంట్లో ఎంతవరకు సత్యం ఉందని ఆలోచన చేయడానికి మన సమయం ఉంటుందా? లేకపోతే గుడ్డిగా కాదంటున్నామా? మాకు తెలుసులే అంటున్నామా? తెలియకుండా తెలుసులేని ఒక ఒక విధమైన భ్రమలో ఉంటున్నామా? మనము ఆలోచన చేయాలి. ఇక్కడ వీళ్ళు వినలేదు, దేవుని మాట వినలేదు వాడు. వారు ఆ జలప్రలయంలో అందరూ నాశనం అయిపోయారు. వారందరినీ నాశనం చేసిన జలప్రలయం వచ్చేసి ఇప్పుడు ప్రభు రాకడ వచ్చిందనుకో, ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో ఎవరైతే ఎత్తబడరో వాళ్ళు మిగిలిపోతారు, వారు కూడా నాశనమైన అయిన పరిస్థితుల్లోనే ఉంటారు. ఇప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో ఉండి ప్రభు కొరకు జీవించి ఎత్తబడకపోతే ఆ తర్వాత రాబోయే శ్రమలు, ఆ తర్వాత మహాశ్రమలు, ఇక వీటిలో ఏ విధంగా నిలబడగలుగుతారు? ఇటువంటి ఇప్పుడున్న పరిస్థితుల్లో నిలబడలేనప్పుడు శ్రమలతో ఎట్లా నిలబడగలుగుతారు? మహాశ్రమలు ఎట్లా నిలబడగలుగుతారు? అనొచ్చు, ఇప్పుడు మేము శ్రమలు అనుభవిస్తున్నాం కదండి, ఈ శ్రమలు ఆ శ్రమలు అంతవి కావు, ఇవి చాలా తక్కువ. సో కాబట్టి అట్లా ఒకవేళ ఆ శ్రమలు అంటే ఇప్పుడు కొన్న వాటికంటే తక్కువ అనుకో, ఇంకొక అవకాశం ఇస్తాడు లేదా ఒక దేవుడు, ఇప్పుడు మిస్ అయిపోయాను అనుకో, ఆ నెక్స్ట్ టైము అవకాశం ఉంటుందిలే అనుకుంటావు అని నువ్వు అనుకోవచ్చు. కానీ ఆ తర్వాత మహాశ్రమలు ఉన్నాయి కదా, అప్పుడు ఎట్లా ఉంటుంది పరిస్థితి? చాలామంది కూడా ఒకవేళ సెకండ్ ఆప్షన్లో ఎత్తబడే అవకాశం ఉందని అంటే ఇప్పుడు మీ ఒక్కొక్కసారి ఇప్పుడు మిస్ అయిన తర్వాత ఎత్తబడచ్చులే అన్న ఆలోచనతో కొంతమంది ఉండొచ్చు బహుశా. కానీ అప్పుడు వెంటనే జరగదు, మహాశ్రమలు కూడా జరుగుతాయి. తర్వాత శ్రమల తర్వాత మహాశ్రమలు కూడా వస్తాయి. ఆ టైంలో ఏ విధంగా ఎత్తబడతారు? అసలు ఏ విధంగా నిలబడగలుగుతారు ప్రభు కొరకు? సో కాబట్టి మనము ఇక్కడ దేవుడు మనకు ప్రకటించినప్పుడు మనకి ఇచ్చిన సమయంలో మనం ఎత్తబడేట్టుకు సిద్ధపడాలని ప్రభు కోరుకుంటున్నాడు. అంత మాత్రం కాకుండా ఈ నోవహు లాంటి వాళ్ళు అనేక మంది మనకి ప్రకటిస్తూ ఉంటారు, అనేక మంది మనకు తెలియజేస్తూ ఉంటారు. ఏమన్నా మన ద్వారా తప్పు జరుగుతున్నా, మన ద్వారా ఏదన్నా చేయరాని జరుగుతున్నా, ఏదన్నా అవన్నీ కూడా దేవుడు అట్లా మాట్లాడుతున్నప్పుడు మనం ఒక క్షణం ఆలోచించి వింటే ఆనాడు ఆ నోవహు టైంలో ఆ ప్రజలు నశించినట్టుగా మనం నశించకుండా ఉంటాం. అవి ఎందుకు ఇప్పుడు ఎప్పుడో జరిగిన విషయాలు ఎందుకు చెప్తున్నా అంటే దేవుడు వారు కూడా ఆ విధంగా ఆలోచించి ఆయన మాట నిజం నిజంగా చెప్పిన మాట పట్టించుకోలేదు కాబట్టి ఆ విధంగా వాళ్ళు నష్టపోయారు.
ఇప్పుడు చెప్తున్న మాటలు మీరు జాగ్రత్తగా వింటే అటువంటి పరిస్థితులు మీరు చూడరని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అదే ఇంకొక మాట చెప్తూ ఇరవై తొమ్మిదవ వచనంలో, అయితే లోతు సొదొమను విడిచిపోని దినమున ఆకాశం నుండి అగ్ని గంధకమును కురిసి వారిని వారందరినీ నాశనం చేసెను. ఆ సమయంలో కూడా అంతే, ఈ సొదొమ గొమొర్రా కూడా టైం ఇవ్వబడింది, వాళ్ళ మార్పు రాలే, మార్పు రాలేదు. నోవాహు బతిలాడుకుంటూ వచ్చాడు వారిని, సారీ లోతు బతిలాడుకుంటూ వచ్చాడు వారిని, మార్పు రాలే, పాపం ఎక్కువైపోయింది, విపరీతమైన పాపం. ఆ తర్వాత అగ్ని గంధకాలని కురిసినాయి. అక్కడ జలప్రళయం వస్తే ఇక్కడ అగ్ని గంధకాలని కురిశాయి అన్నమాట. అక్కడ నా నాశనం నీళ్ళ ద్వారా జరిగితే ఇక్కడ నాశనము అగ్ని గంధకాల ద్వారా జరిగింది. అయితే తనకు నమ్మకం ఉన్నవారు, no matter how many they are, ఆయనకి యథార్థంగా అతని మాట వింటూ అతనికి దగ్గర సంబంధం కలిగి ఉన్నవారు ఎంతమంది ఉన్నారా అనేది కాదు, కానీ ఎంతమంది ఉన్నా ఒక్కరున్నా కూడా దేవుడు వారిని కాపాడుతాడు, భద్రపరుస్తాడు. అదేవిధంగా అక్కడ నోవాహుని దేవుడు కా నోవాహు నోవాహు కుటుంబాన్ని కాపాడుతూ వచ్చాడు. ఆ కుటుంబం కొరకు అంత పెద్ద ఓడ, ఆ ఓడ అనేది ఆ ప్రజల కొరకు, అందరు ప్రజల కొరకు సిద్ధపరచబడింది. కానీ కానీ వీరికి మాత్రం వీరు నోవాహు వారి కుటుంబం మాత్రమే ఆ నో ఆ యొక్క పడవలో ఉండగలిగారు, ఆ ఓడలోకి ఎక్కగలిగారు, వెళ్ళగలిగారు. దానంతటిని అంత పెద్ద ఓడ అనేది వారి కొరకే ఉండిందనమాట. మిగిలిన వారు దాన్ని రిజెక్ట్ చేశారు. దేవుని యొక్క సంకల్పాన్ని వారు రిజెక్ట్ చేశారు, త్రోసివేసేశారు. ఆ పడవలో ఉండాలని దేవుడు ఆశిస్తే, వారందరూ కూడా ఆ పడవలో ఉండాలని దేవుడు ఆశిస్తే, కాదు మేము పడవ వెలుపల ఉండాలని ఆశిస్తున్నామని చెప్పి ఆ విధంగా ఉండి నా నాశనానికి గురయ్యారు. అంటే పడవ లోపల నాశనం లేదు, కానీ పడ పడవ వెలుపల, ఓడ వెలుపల నాశనం ఉంది. ప్రభువులో నాశనం లేదు, కానీ ప్రభు వెలుపల నాశనం ఉంది. ఇక్కడ నోవాహు తన కుటుంబాన్ని తను రక్షించుకోగలిగినాడు. మీరు మనము మన కుటుంబాన్ని రక్షించుకోగలుగుతున్నామా? ఆ విధంగా సిద్ధపరుస్తున్నామా? ఇక్కడ లోతు తన కుటు తను కుటుంబాన్ని తను రక్షించుకోగలిగాడు. భార్య బయటకు వచ్చినా తన తను తను కూడా నాశనం అయిపోయింది, కానీ ఆమె బయటకు వచ్చి నాశనం అయిపోయింది. అక్కడ జనం మార్పు చెందక వారు అగ్ని గంధకాలతో మార్చివేయబడినారు. అయితే లోతు తన ఇద్దరు కుమార్తెలు వారు ఆ ఆ నాశనం నుండి తప్పించబ తప్పించబడినారు. దేవుడు వారిని జ్ఞాపకం చేసుకొని వారిని బయటకు తీసుకొచ్చాడు.
సో నీవు నేను నమ్మకంగా యథార్థంగా ప్రభు కొరకు ఉంటే, ప్రభు కొరకు జీవిస్తూ ఉంటే ప్రభు నిన్ను నన్ను తప్పించగలిగే సమర్థుడు. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. జింగల్ తండ్రి వందనాలు. చిన్న మాటలను బట్టి కనపరుస్తున్నాం. ముందు నా సమయం దీవించండి, ఆశీర్వదించండి. మా ప్రియులందరినీ కూడా మీరు ఆశీర్వదించండి. వారు మీతో మంచి సంబంధం కలిగి సిద్ధపడే గుంపులో ఉండటానికి సహాయపడాలని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం.